ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెలలో గ్రహాల యొక్క సంచారం అంటే 3-4 గ్రహాలు స్థానాన్ని మార్చుకోవటం, ఒక గ్రహం వక్రించడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మరి కుంభరాశి వారికి ఈ ఆగస్టు నెలంతా కూడా వాళ్ళకి ఎలాగుంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి గ్రహస్థితిని కనుక మనం ఒకసారి చూసుకుంటే జన్మరాశిలోనే శని యొక్క సంచారం జరుగుతుంది. శని వక్రించి సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో రాహువు, చతుర్థంలో కుజగురులు, అలాగే షష్టమంలో రవి, సప్తమలో బుధ శుక్రులు, అష్టమంలో కేతు సంచారం చేస్తున్నాడు. బుధుడు వక్రించి సంచారం చేస్తున్నాడు. 17వ తేదీ నుంచి రవి ఆయన సింహరాశిలోకి ప్రవేశం చేస్తాడు. అలాగే 22వ తేదీన బుధుడు కర్కాటక రాశిలోనే వక్రిస్తాడు. అలాగే 26వ తేదీన కుజుడు మిథున రాశి ప్రవేశం చేస్తాడు. అలాగే 24వ తేదీన శుక్రుడు కన్యారాశి ప్రవేశం చేస్తాడు. 28వ తేదీన బుధుడు కర్కాటక రాశిలోనే వక్రత్యాగం పొందుతాడు. ఇలాంటి విచిత్రమైన గ్రహస్థితిని అనుసరించి కుంభరాశి వాళ్ళకి మరి పరిస్థితులు ఎలాగ ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే కుంభరాశి వాళ్ళకి జన్మరాశిలోనే శని సంచారం జరుగుతుంది కాబట్టి వాళ్ళకి చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు, చాలా సిన్సియర్గా చేస్తారు, చాలా తపంతో చేస్తూ ఉంటారు. జీవితంలో ఏదో ఒకటి సాధించాలి. జీవితంలో తమను ఎవరైతే నిందించారో, తమను ఎవరైతే టార్గెట్ చేశారో, తమను ఎవరైతే ఇబ్బందులు పెట్టారో, తమని ఎవరైతే బాధలు పెట్టారో వాళ్ళందరి మీద వాళ్ళందరికీ ధీటుగా వాళ్ళకి సమాధానానికి చెప్పేటట్టుగా చెప్పడానికి ధీటుగా ఈ కుంభరాశి వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆత్మవిశ్వాసం అనేది వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా తగ్గదు. ఎందుకంటే అంత స్ట్రాంగ్గా ఉంటారు కుంభరాశి వాళ్ళు. ఆత్మవిశ్వాసం విషయంలో కుంభరాశి వాళ్ళు పెట్టింది పేరని చెప్పుకోవచ్చు. దానికి తోడు హార్డ్ వర్క్ చేయడంలో కూడా వాళ్ళు సిద్ధహస్తులు. విపరీతమైన హార్డ్ వర్క్ చేస్తారు. ఏదైనా ఒక పని కనుక వాళ్ళు తలపెడితే అది ఖచ్చితంగా అందులో 100% సిన్సియారిటీ ఉంటుంది, వాళ్ళకి నిజాయితీ ఉంటుంది. తప్పుని నిజాయితీగా ఒప్పుకునే మంచి మనస్తత్వం కుంభరాశి వాళ్ళకి ఉంటుంది. తాము తప్పు చేస్తే ఇది నేను చేశాను, ఈ తప్పు నేను చేశానని ధైర్యంగా ఒప్పుకునే మనస్తత్వం, మంచి మనస్తత్వం కుంభరాశి వాళ్ళకి ఉంటుంది. అంత ధైర్య సాహసాలు ఉంటాయి వాళ్ళకి. మరి ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళకి ఇంకొక విషయం కూడా ఉంది, నైతిక విలువలు కూడా పాటిస్తారు వీళ్ళు కుంభరాశి వాళ్ళు. ఏది మంచి, ఏది చెడు, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు అనే విషయాలను ఎప్పుడూ కూడా విచక్షణ జ్ఞానాన్ని కలిగి ఉంటారు. అలాగే ఎప్పుడూ కూడా తమ గురించి ఆలోచించకుండా ఇతరులకి సేవ చేయడానికో, ఇతరులకి బాగోగులు చూడడానికో, ఇతరుల కోసం పరితపించడానికో ఈ కుంభరాశి వాళ్ళు ఎప్పుడూ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరి ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న కుంభరాశి వాళ్ళకి గ్రహస్థితి అనేది చాలా వరకు కూడా వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటుంది చాలా సందర్భాల్లో. ఎందుకంటే వాళ్ళకి రాశ్యాధిపతే శని అయ్యాడు. ఈ శని ఖచ్చితంగా కూడా అది నెమ్మదిగా నడిచే గ్రహం. ఒక రాశి నుంచి ఇంకో రాశికి వెళ్ళడానికి 2.5 సంవత్సరాల కాలం తీసుకుంటుంది. ఈ 2.5 సంవత్సరాల కాలం తీసుకుంటుంది కాబట్టి కుంభరాశి వాళ్ళు సెటిల్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. అంటే 30+ వయసులో కానీ వాళ్ళు జీవితంలో ఒక రూట్లోకి రాలేరు అన్న విషయాన్ని గమనించాలి. చాలా చాలా తక్కువ సందర్భాల్లో మాత్రమే కుంభరాశి వాళ్ళకి చిన్న వయసులో డెవలప్మెంట్ ఉంటుంది. దాదాపు మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ పీపుల్స్కి 30+లోనే వాళ్ళకి సెటిల్మెంట్ అనేది వస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఆ సెటిల్మెంట్ అన్న ఎలా వస్తుంది? విపరీతమైన హార్డ్ వర్క్ చేయాలి, విపరీతంగా డెడికేషన్ చేయాలి, చాలా కష్టపడతారు, చాలా డెడికేషన్ చేస్తారు. ఆ డెడికేషన్ చేసినా, విపరీతమైన హార్డ్ వర్క్ చేసినా వాళ్ళు కంపేర్ చేసుకుంటే వాళ్ళు లిఫ్ట్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళకన్నా ముందు వెళ్ళిపోతూ ఉంటారు.
ప్లస్ కుంభరాశి వాళ్ళకి ఇంకొకటి ఉంది, వాళ్ళు ఎవరికైతే లిఫ్ట్ ఇస్తారో వాళ్ళు వీళ్ళ మీద పై చేయిగా ఉంటారు, అదొకటి కూడా ఉంది. అందువల్ల అలాగని కుంభరాశి వాళ్ళు ఏమి భయపడరు, బాధపడరు, ఈర్ష్యాద్వేషాలు ప్రకటించరు. అలాంటి మంచి మనస్తత్వం ఉంటుంది. మరి వీళ్ళకి జనరల్గా ఏంటంటే రాశ్యాధిపతి శని అయ్యాడు. మిగతా గ్రహాల యొక్క దృష్టిని బట్టి, మిగతా గ్రహాల అనుకూలతలను బట్టి కూడా మనం వాళ్ళ ఫలితాలు చెప్పుకోవాల్సి వచ్చినప్పటికీ కూడా జనరల్గా వీళ్ళలో ఎక్కువగా కూడా లైఫ్ స్ట్రగుల్గానే ఉండటానికి అవకాశం ఉంటుంది. అంటే లైఫ్లో పోరాడి సాధించే మనస్తత్వం వీళ్ళకి ఉంటుంది. ఏదైనా సరే వీళ్ళకి అంత ఈజీగా రాదు. కష్టపడతారు, విపరీతంగా కష్టపడతారు, విపరీతంగా తపన పడతారు, విపరీతంగా డెడికేషన్గా ఉంటారు. అలా వచ్చిన తర్వాతే వాళ్ళు ఆ విజయాన్ని అందుకుంటారన్న విషయాన్ని గమనించాలి. అందుకనే కుంభరాశి వాళ్ళకి కష్టము సుఖం అనేది అక్కడి నుంచే అలవాటు అవుతుంది. ఎంతో కష్టపడితేనే కానీ ఈ రూపాయి సంపాదించలేదు, ఎంతో కష్టపడితేనే కానీ ఈ పేరు సంపాదించలేదని ఒక రకమైన భావన వీళ్ళలో ఉంటుంది. అందుకనే వీళ్ళు రూపాయలు ఖర్చు పెట్టాలన్నా, డబ్బు ఖర్చు పెట్టాలన్నా చాలా సందర్భాల్లో సందేహిస్తూ ఉంటారు. దాన్ని ఎదుటి వాళ్ళు వీళ్ళు పిస్నార్ల కింద, పీనాసుల కింద ఎదుటి వాళ్ళు ప్రచారం చేయడానికి కూడా అది ఆస్కారం ఉంటుంది. నిజానికి కుంభరాశి వాళ్ళు పిసినార్లు కాదు. వాళ్ళు అవసరమైతే ఎంతన్నా డబ్బు ఖర్చు పెడతారు. కాకపోతే ఎక్కడ ఖర్చు పెట్టాలో తెలుసు, ఎక్కడ ఖర్చు పెట్టకూడదో వాళ్ళకి బాగా తెలిసి ఉంటుంది. ఎందుకంటే గతంలో ఇచ్చిన అనుభవాలే అన్న విషయాన్ని గమనించాలి. మరి ఇలాంటి కుంభరాశి వాళ్ళు, ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న కుంభరాశి వాళ్ళకి చుట్టూ కూడా శత్రువులే ఉంటారు, చుట్టూ కూడా ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోయే వాళ్ళే ఉంటారు. బంధువులు కానీ, మిత్రులు కానీ, ఇతర స్నేహితులు కానీ కుంభరాశి వాళ్ళ యొక్క ఉన్నతిని, వాళ్ళ యొక్క డెవలప్మెంట్ని చూసి, వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని చూసి, వాళ్ళ యొక్క క్యారెక్టర్ని చూసి, అలాగే వాళ్ళ యొక్క ప్రవర్తన చూసి చాలామంది రగిలిపోతూ ఉంటారు, ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోతూ ఉంటారు. అందుకనే ఎప్పుడూ కూడా కుంభరాశి వాళ్ళు టార్గెట్ అయిపోతూ ఉంటారు అవతల వాళ్ళకి. అయినప్పటికీ కూడా కుంభరాశి వాళ్ళు వాళ్ళ సిన్సియారిటీ, వాళ్ళ నిజాయితీని ఎప్పుడూ కూడా విడిచిపెట్టరు. ఎదుటివాడు శత్రువు అయినప్పటికీ కూడా కాస్త ఒక్క నిమిషం మాట్లాడితే కరిగిపోయి వాళ్ళకి సహాయం చేసే మంచి గుణం కుంభరాశి వాళ్ళకి ఉంటుంది.
మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న కుంభరాశి వాళ్ళకి ఈ ఆగస్టు నెలలో ఉండే గ్రహాల యొక్క సంచారం అనేది వీళ్ళకి ఖచ్చితంగా కూడా ఆదాయపరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం బ్రహ్మాండంగా ఉంటుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. అయితే ఖర్చులు కూడా దానికి తగ్గట్టుగా ఉంటాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. వీళ్ళకి ఖచ్చితంగా కూడా మరి కొత్త ఉద్యోగాలు కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తే మరొక ఉద్యోగం వస్తుంది. ఆదాయం బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, సమాజంలో గౌరవ ప్రతిష్టలకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే ఇతరులతో మాట్లాడేటప్పుడు, ఇతరులతో వ్యవహరించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరి యొక్క అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదు. అలా చేస్తే బంధువులకు కానీ, మిత్రులకు కానీ, స్నేహితులకు కానీ వాళ్ళు ఇంకా శత్రువులు అయిపోయే అవకాశాలు ఉంటాయి. అందువల్ల నోటిని అదుపులో ఉంచుకోవాలి, దురుసుతనాన్ని అదుపులో ఉంచుకోవాలి, కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి, అసహనాన్ని అదుపులో ఉంచుకోవాలి. ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఓర్పు నేర్పుతూ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సహనంతో ఉండాల్సిన అవసరం ఉంటుంది. సంయమనం పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఒక రకమైన భయం అనేది ఎప్పుడూ ఉంటుంది వీళ్ళకి. భవిష్యత్తుకి సంబంధించి కానీ, పిల్లలకి సంబంధించి కానీ, వాళ్ళ భవిష్యత్తుకి సంబంధించి కానీ, వీళ్ళ వ్యక్తిగత జీవితానికి సంబంధించి కానీ ఏదో రకమైన భయం వీళ్ళని వెంటాడుతూనే ఉంటుంది. ఆ భయం వల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళు కొంచెం మానసికంగా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఎలాంటి భయాలున్నా, ఎలాంటి బాధలున్నా వాటిని ఏమీ లక్ష్య పెట్టకుండా మీరు సిన్సియర్గా హార్డ్ వర్క్ చేసుకుంటూ పోతే కనుక అంతిమ విజయం మీదే అవుతుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు మరి ఆత్మబలం రావాలంటే ఏం చేయాలి, ఆత్మశక్తిని రావాలంటే ఏం చేయాలి, మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా మీరు శివనామ స్మరణం చేయాలి. శివునికి అర్చనాది అభిషేకాలు చేసి శివుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధించాలి. దీనికి తోడు మీ స్థితి ఎప్పటికప్పుడు మారాలంటే, మీ యొక్క స్థితి మారాలంటే ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామం పారాయణం చేయటం, అలాగే వైష్ణవ ఆలయాలను తరచుగా సందర్శించడం చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీ స్థితిలో, అంటే కుంభరాశి వారి యొక్క స్థితిలో ఖచ్చితంగా మార్పు వస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క బుద్ధి డైవర్ట్ కాకుండా ఉండాలంటే, చపలత్వం లేకుండా ఉండాలంటే ప్రతిరోజు కూడా దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేసి తీరాల్సిందే. దుర్గా ఆపదుద్ధార స్తోత్రం అనే ఉంటుంది, దాన్ని తప్పకుండా చేయాల్సిందే. అది చేస్తే కనుక మీ బుద్ధి సక్రమంగా ఉంటుంది. దీనికి తోడు హనుమాన్ చాలీసా కూడా మీరు చేస్తే కొంచెం మీ బుద్ధి అనేది సక్రమంగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో చేయగలుగుతారన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఏలినాటి శని జరిగిపోతుందని భయపడిపోకుండా సిన్సియర్గా హార్డ్ వర్క్ పెడితే కనుక ఖచ్చితంగా వాళ్ళు జీవితంలో చాలా ఉన్నతమైన స్థానానికి వెళ్తారు. చాలా అందరి చేత కూడా వారు మన్ననలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.